కొండ లెక్కల్లో ఎన్నో రంగన్న, మన వెంకటేశుని చూడల్లో ఎన్నో రంగన్న. అడ్డి కాసులని మూట కట్టుకొని, పిడికెడు రూకలు చేత పట్టుకొని, సతీసుతులని ఎంట పెట్టుకొని, గోవింద గోవింద అనుచు ఏడుకొండ లెక్కల్లో ఎన్నో రంగన్న. దమ్మె రాబట్టి కొండ లెక్కల్లో ఎన్నో రంగన్న, మన వెంకటేశుని చూడల్లో ఎన్నో రంగన్న. గాలి గోపురం ఎక్కవలనట, గాలి దేవుణ్ణి చూడవలనట, గోవింద గోవింద అనుసు ఏడు కొండ లెక్కల్లో ఎన్నో రంగన్న, మన వెంకటేశుని చూడల్లో ఎన్నో రంగన్న. మనుషుల దేవుని తలపవలనట, ఈర హనుమంతుడు కావలుండునట, మొరలని పాలించి లాలించిన వాడట, గోవింద గోవింద అనుసు ఏడుకొండ లెక్కల్లో ఎన్నో రంగన్న, మన వెంకటేశుని చూడల్లో ఎన్నో రంగ. అంతే ఇక దాని వాడికి.